ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుండి నేటి వరకు రెండవ సింగరేణి తలమానికంగా విరాజిల్లిన ప్రాంతం బెల్లంపల్లి. ఇక ప్రస్తుత కాలంలో ఈ ప్రాంతంలో సింగరేణి మైన్స్ మూతపడుతున్నాయన్న ఉద్దేశంతో ఇక ఇక్కడ సింగరేణి ఎంప్లాయీస్కి వైద్యం కొరత కనబడే పరిస్థితి కానరావడంతో సింగరేణి నాయకులు మరియు రాజకీయ నాయకులు ఈ సింగరేణి హాస్పిటల్ని ఇక్కడి నుంచి తరలించడానికి వీల్లేదంటూ రిలేనిరాహార దీక్షలు చేపట్టారు. దాంతోపాటు తిరిగి హాస్పిటల్ పునరుద్ధరించాలంటూ ఆందోళనలు చేపట్టడంతో సీఎంఓ సుజాత గారు వచ్చి డిసెంబర్ వరకల్లా మీరు హాస్పిటల్లో కనీసం మీరు కూర్చోండడానికి కూడా వీలు లేనంతగా ఈ దవాఖానను అభివృద్ధి చేస్తాం, హాస్పిటల్ స్టాఫ్ను పెంచుతాం, మెడికల్ ఎక్విప్మెంట్ను కల్పిస్తాం అంటూ హామీ ఇచ్చారు. దీంతో సింగరేణి నాయకులు ఏకీభవించి సద్దుమణిగారు.
అప్పుడు సర్ప్లస్ అవుద్ది, సీట్లు కూడా కూర్చోటానికి కుర్చీలు కూడా ఉండవు. మీరు ఇంత కష్టపడి ఇంత అరుచుకున్నా కూడా అప్పుడు కూర్చోటానికి కూడా ప్లేసులు ఉండవు అనమాట. డిసెంబర్కి ఇరవై ఒక్క మంది స్టడీ లీవ్లో పోయిన వాళ్ళు వస్తారు. ఆల్ స్పెషాలిటీస్. ఇక పోతే ఎంపానల్ హాస్పిటల్స్ ఎందుకు ఇక్కడికే పంపిస్తున్నారు, హైదరాబాద్ పంపేట? కొన్ని కేసులు ఎమర్జెన్సీ గోల్డెన్ అవర్ అని ఉంటుంది, టైంకి రీచ్ అవుతుందని మంచిర్యాల పంపిస్తున్నారు. మంచిర్యాల కాకపోతే ఇటు ఆర్కేపీ పంపిస్తారు, అక్కడ స్టెబిలైజ్ చేయడానికి పంపిస్తున్నారు. ఈ మధ్య ఫిజిషియన్ కూడా ఇచ్చాం ఆర్కేపీ ఏరియా హాస్పిటల్కి. కాంట్రాక్ట్ డాక్టర్ పావని గురించి అడిగారు మీరు. ఆమె ఏంటి చదువుకోవటానికని లీవ్ లెటర్ పోతే యాక్సెప్ట్ చేస్తాం, అక్కడికి పోయి నేను ఏమన్నా ఇక్కడ ఉన్నానా ఇష్టం వచ్చినట్టు నిన్న మొన్న వచ్చిండు నా కాంట్రాక్ట్ డాక్టరే అడ్మినిస్ట్రేటర్తో సరిగ్గా మాట్లాడిపోతే పర్మనెంట్ డాక్టర్ ఎవరు మాట్లాడతారు? Irresponsibility of the contract doctor, irre because of
తప్పమ్మా,
ఆగు ఆగు, ఇప్పుడే అనకు, విన్నాక మాట్లాడు.
that only terminated.
తప్ప. అదే
Terminate చేసి ఆమె నేను చేసుకుంటాను, నేను ఇక ఎప్పుడు అపాలజీ చెప్తే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇచ్చాం, వస్తుంది వారం రోజుల్లో.
కాదు
ఉమ్, వినని వినని.
వారం రోజుల్లో మళ్ళీ పోస్టింగ్ ఇక్కడికే ఇస్తాం, మళ్ళీ ఇస్తాం.
ఇప్పుడు ఏం శాంక్షన్ చేసింది మేడం చెప్పండి.
ఈ ఇంక్యుబేటర్స్ వార్మర్లు అయితే పంపిస్తా ఉన్నాయి, వచ్చినాయి ఇప్పుడిప్పుడే అన్ని టెండర్స్ కోట్ చేసినవన్నీ రిలీజ్ అవుతున్నాయి. ఈ స్పెషలిస్ట్ డాక్టర్లది కూడా త్వరలో కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాం.
అంటే ఒక పదిహేను రోజుల నెల రోజులు అనేది మేడం కాశ్మీర్ అది.